నమస్కారం. ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా చంద్రబాబు నాయుడు పాలనలో ఫస్ట్ ఇచ్చిన మాట ప్రకారంగా 5 సంతకాలు చేసి ఇంప్లిమెంటేషన్ కూడా చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇసుక, ఉచిత ఇసుక పాలసీ ఈరోజు రాష్ట్రానికే ప్రగతి. ఈరోజు మ్యాక్సిమం గడిచిన రోజుల్లో చూసాం మనం, లేబర్ చాలా ఇబ్బందులు పడ్డారు. మ్యాసనరీస్ కానీ, లేబర్ కానీ, కాంక్రీట్ లేబర్ కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. బియ్యం కంటే అతి ఎక్కువ రేటు అమ్మిన ప్రభుత్వం ఏదుందంటే ఇసుకనే ఈ జగన్మోహన్ రెడ్డి. అది చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ఇచ్చిన మాట ప్రకారంగా జియో నెంబర్ 43, జియో నెంబర్ 43 ఉచిత ఇసుక. బడుగు బలహీన వర్గాలకు ఇల్లు కట్టుకోవాలంటే గతంలో చాలా ఇబ్బందులు పడేవారు. ఇసుక రేటును చూసి భయభ్రాంతులు అయిపోయారు. ఒక లారీ ఇసుక 40,000 50,000 అమ్మే పరిస్థితి గడిచే గత ప్రభుత్వంలో మనం చూసాం. దాని దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ ఇసుక, ఓన్లీ లోడింగ్ ఛార్జెస్ అక్కడ మిషన్లు తప్ప ఏ విధమైన ట్యాక్సెస్ లేవు, ఏ విధమైన ట్యాక్సెస్ కలెక్ట్ చేయకూడదు, ఏ గ్రామాల్లో కూడా దాదాగిరి చేయకూడదు. వైసీపీ ప్రభుత్వంలోగా ఆ లీడర్లు దాదాగిరి చేశారు. అలాంటి దాదాగిరి కూడా చెక్ పెట్టి ఈరోజు ఉచిత పాలసీ తీసుకున్నందుకు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా హర్షధ్వానంతో ప్రతి ఒక్క లేబర్ కూడా మోర్ మోర్ హ్యాపీగా ఉన్నారు. మన ఫ్రెండ్స్ ఎలాగైతే ఉన్నారో నిన్న.